రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మానకొండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా మర్రి ఓదెలు యాదవ్ మరియు పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. మానకొండూరు మండలం లలితాపూర్ గ్రామానికి చెందిన మర్రి ఓదేలు యాదవ్ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను గుర్తించి తమకు ఈ పదవిని అప్పగించారని తెలిపారు. ఇక మానకొండూరు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్న చైర్మన్, వైస్ చైర్మన్ మరియు పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఓదేలు యాదవ్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేశారని గుర్తు చేశారు. అతని కష్టానికి ఫలితమే నేడు మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. తను నమ్ముకున్న నాయకులు పార్టీలు మారినా తను మాత్రం ఒకే పార్టీని నమ్ముకుని పనిచేశారన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాగే పనిచేసి ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. రైతుల సమస్యలపై అవగాహన ఉన్నవారికి నేడు పదవులు కల్పించామని market committee chairman, vice chairman మరియు పాలకవర్గ సభ్యులు రైతుల సంక్షేమం కోసం పనిచేస్తూ వారికి అందుబాటులో ఉండాలన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ కనుకనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేశంలో ఎవరూ చెయ్యని విధంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేశారన్నారు.
ఆ ప్రాజెక్ట్ నిండడం కాదు, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్ వరకు నీటిని విడుదల చేయడం జరిగింది. మరి రోజు మానేరు డ్యాం లోపల ఫ్లో తక్కువ ఉండడం వల్ల కిందికి నీళ్లు కాదు నింపడం ప్రారంభించినారు. రైతులను పెడదో పట్టించడానికి, అబద్ధాలు అసత్య ప్రచారాలు చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మొసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు రైతులకు తరుగు పేరు మీద 10 కిలోలు తరుగేసినటువంటి చరిత్ర మరి బీఆర్ఎస్ది, టీఆర్ఎస్ది, టీఆర్ఎస్ నాయకులు. పదవులు అమ్ముకున్న చరిత్ర టీఆర్ఎస్ది. మరి ఈరోజు ఒక సచ్చీలుడైన, ఒక నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలకు పదవులు ఇవ్వడం జరిగింది. కాబట్టి లేనిపోని అబద్ధాలు వేసి ప్రజలను మా వైపు తిప్పుకున్నాం.